నమస్తే, welcome to Ankusam News.
Andhra Cricket Association మహిళా విభాగం ఆపరేషనల్ మేనేజర్ శ్రీ మచ్చ రామలింగారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. అనంతపూర్ ఆర్డిటి స్టేడియంలో జరుగుతున్న దులీప్ ట్రోఫీ మ్యాచ్లకు సంబంధించి కొన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ దులీప్ ట్రోఫీ మ్యాచ్ నిర్వహించడానికి ఎంతో మంది కృషి చేసింటారు మీలాంటి వాళ్ళందరూ. ఇది ఇక్కడ నిర్వహించడానికి జరిగిన పనులు లేకుంటే ఎలాంటి ప్రయత్నాలు జరిగాయి?
ఇది భారత్ క్రికెట్ కంట్రోల్ బోర్డు BCCI మనకి కేటాయించింది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్, అనంతపురం జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఈ మ్యాచ్ని ఇక్కడ హోస్ట్ చేస్తూ ఉంది. 22వ తారీఖు వరకు ఇది జరుగుతుంది. ఈసారి డిఫరెంట్గా ఇండియన్ క్రికెట్ కంట్రోల్ బోర్డు కొత్త నిర్ణయం తీసుకుంది. First time history of 70 years cricket first time. ఇంతకుముందు ఇది సౌత్, నార్త్, సెంట్రల్ జోన్ల వైజ్ జరిగేది. ఈ దులీప్ ట్రోఫీ అనేది ఫస్ట్ టైం ఇప్పుడే BCCI ఏం చేసిందంటే ఇండియాలో ఉన్నటువంటి టాప్ క్రికెటర్స్ అందరూ కూడా, అంటే ఇండియాలో కాంట్రాక్ట్ బేస్ ఉంటుంది ABC అని, అందరూ ఆడాలనేటువంటి ఉద్దేశంతోనే ఇది మార్చేసి ఫార్మాటే మార్చింది BCCI. ABC అంటే ఇండియాలో టాప్ క్రికెటర్లు అందరూ 4 టీములుగా విభజించి టోర్నమెంట్ పెడతా ఉంది. ఇది యాక్చువల్గా ఇది చాలా ఇంపార్టెంట్ టోర్నమెంట్. ఇదేంటంటే దీంట్లో ఇప్పుడు బాగా ఆడిన వాళ్ళని కంట్రీకి సెలెక్ట్ చేస్తారు. కంట్రీకి సెలెక్ట్ చేసి ఫ్యూచర్లో రేపు బంగ్లాదేశ్తో ఈ నెలలో చివరిలో బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్ ఉంది, దానికి టీముని సెలెక్ట్ చేస్తారు. ఫ్యూచర్లో సిరీస్లు ఉన్నాయి, దానికోసం జరుగుతున్నటువంటి ట్రోఫీ. ఇండియాలో ఉన్నటువంటి బెస్ట్ క్రికెటర్స్ ఎంతమంది ఉన్నారు ఐపీఎల్ ఆడిన వాళ్ళంతా కూడా నియర్లీ 50 to 60 players ఇక్కడ ఉన్నారు.
అంటే ఇప్పుడు అనంతపూర్ లాంటి ఒక వెనుకబడిన ప్రాంతం అంటాం, ఇక్కడ ఈ టోర్నమెంట్ని తీసుకురావడంలో జరిగిన కృషి గురించి చెప్పండి.
యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ మనకి మాంచు ఫెర్రర్ ఆర్డిటి ఇక్కడ ఒక మంచి స్టేడియం కట్టడం, మాంచు ఫెర్రర్ చేసినటువంటి కృషి ఇక్కడైతే ఏదైతే ఉందో మనకి ఈ గ్రౌండ్స్ కట్టడం కానీ, ఇంతకు ముందు మనం జరిపినటువంటి ట్రాక్ రికార్డ్ కానీ ఇవన్నీ ఉపయోగపడ్డాయి. ఇవన్నీ ఉపయోగపడడంతో పాటు ఇప్పుడు ఏమైందంటే జనరల్ గా ఈ మాసంలో కంట్రీలు ఎక్కడ చూసినా వర్షాలు పడతా ఉన్నాయి. ఈ మ్యాచ్లు ప్రతిసారి వర్షంతో పోతా ఉన్నాయి కంట్రీలు ఎక్కడ జరిపినా. కాబట్టి ఇప్పుడు ఎక్కడ వర్షపాతం అంటే మ్యాచ్ ఖచ్చితంగా జరిగే ప్లేస్ ఏంది అంటే ఇది అనంతపురం. అందుకే మ్యాచ్ జరుగుతుంది, ఆనందంగా ఉంది. బీసీసీ వాళ్ళు సెలెక్ట్ చేసి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసి మా వాళ్ళందరూ దీన్ని కోఆర్డినేట్ చేసుకుని ఇక్కడ ఇచ్చారు. కాబట్టి ఇది ఇంకా 22 తారీఖు వరకు జరుగుతుంది. ఇంకా రేపు మర్నాడు అయిన తర్వాత ఇంకా 2 టీంలు వస్తున్నాయి. ఇప్పుడు ఒక టీం అక్కడ ఆడుతా ఉంది, ఏబి అనే టీము బెంగళూరులో ఆడుతా ఉంది. రెండో మ్యాచ్ అందరు ఇక్కడికే వస్తారు. రెండు గ్రౌండ్లో జరుగుతాయి మ్యాచ్లు, రెండు గ్రౌండ్లో మ్యాచ్లు జరుగుతాయి, 22 వరకు ఉంటాయి.
అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ప్రారంభం అనుకోవచ్చా అనంతపురంలో ఇలాంటి టోర్నమెంట్లు?
చెప్పడం అనేది
ఇది ఫస్ట్ స్టార్టింగ్, అందుకే ఇది మన బీసీసీఐలో కూడా ఫస్ట్ స్టార్టింగే ఇది. ఈ దులీప్ ట్రోఫీ సిస్టాన్ని మార్చి ఈ సిస్టంలో కూడా ఫస్ట్ కంట్రీలోనే ఫస్ట్ టైం ఇది. ఈ సిస్టమ్ని మార్చి ఇండియా ప్లేయర్స్ అసలు బీసీసీఐ కానీ సిస్టమ్ ఎందుకు పెట్టారంటే, ఇది ఈ క్రికెట్ ఏదైతే ఉందో ఈ టెస్ట్ క్రికెట్ అనుకో, జస్ట్ లైక్ ఈ 2020 క్రికెట్ ప్రభావంతో, ఐపీఎల్ ప్రభావంతో ఈ క్రికెట్ తెరమరుగవుతుంది. టెస్ట్ క్రికెట్ అసలు మెయిన్ క్రికెటే ఇదే క్రికెట్, మెయిన్ దేశ్ క్రికెట్ అనేదే మెయిన్ క్రికెట్ లో అది పోతా ఉంది కాబట్టి BCCI, international cricket council, ICC ఈసారి స్ట్రిక్ట్ గా నిర్ణయం తీసుకోంది, ఈ క్రికెట్ ని ఖచ్చితంగా ఇది ఆడాలి అని, ఈ క్రికెట్ స్పాయిల్ కాకూడదని. రెండోది రంజీది కూడా మార్చేశారు. రంజీ సిస్టమ్ కూడా ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే డిసెంబర్ లో జనవరిలో జరిపితే ప్లేయర్స్ ఆడేవాళ్ళు కాదు. ఇప్పుడు రంజీ సిస్టమ్ కూడా మార్చేసింది బీసీసీఐ, అది కూడా రేపు నెల స్టార్ట్ అవుతుంది. అంటే డొమెస్టిక్ క్రికెట్ ని, అంటే మన జాతీయ స్థాయిలో ఏదైతే టోర్నమెంట్స్ ఉన్నాయో main tournament Ranji trophy, Duleep trophy, Irani trophy, Syed Mushtaq Ali, ఇవి ప్రధానమైన టోర్నమెంట్లు కంట్రీలో జరిగేట. అంటే దీన్ని బేస్ చేసుకుని ఐపీఎల్ కానీ కంట్రీకి కానీ సెలెక్ట్ చేస్తారు. ఈ టోర్నమెంట్ ఖచ్చితంగా ఆడాలి అనేటువంటి ఒక నిబంధన పెట్టడంతో దీనికి గ్లామర్ పెరిగింది. అందుకే అందరూ వస్తున్నారు క్రికెటర్లు, ఖచ్చితంగా అందరూ ఆడాల్సిందే. నాకు తెలిసి ఒక 4-5 టాప్ ప్లేయర్స్ తప్ప కోహ్లీ, రోహిత్ శర్మ, బుమ్రా, సూర్యకుమార్ యాదవ్ కూడా రావాల, ప్రాక్టీస్ లో ఏలు పోతే రాలేదు. ఇట్లా ఒక నలుగురు తప్ప పర్మిషన్ ఇచ్చింది, మిగిలిన వాళ్ళు అందరూ ఆడాల్సిందే, అందరూ వస్తారు ఇక్కడ. మళ్ళీ రేపు లేకుండా మర్నాడు ఇంకా 2 టీంలు వస్తాయి. ఇక్కడ అనంతపూర్లో జరుగుతుంది, 22 వరకు జరుగుతుంది, 2 గ్రౌండ్లో జరుగుతుంది. ఇది ఫస్ట్ టైం కంట్రీలో కొత్త ఫార్మాట్లో ఫస్ట్ టైం ఇది.
దేశంలోనే తొలిసారి బీసీసీఐ ఫార్మెట్ని మార్చి ప్రతి క్రీడాకారుడు కూడా క్రికెట్ సంబంధించిన వాళ్ళందరూ క్రికెట్ ఆడాలి అన్న నిబంధన పెట్టడంతో అనంతపురంకు కూడా ఇప్పుడు టాప్ మోస్ట్ ప్లేయర్లు కూడా రాబోతున్నారని చెప్పి మచ్చ రామలింగారెడ్డి గారు తెలిపారు. ఆర్డిటి స్టేడియం నుంచి ఎస్ఎస్ ఖాన్, కెమెరామెన్ రఘుతో పాటు.